whatsapp governance సులభంగా ప్రభుత్వ సేవలు ప్రజలకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం అందుబాటులోకి వాట్సాప్ పాలన అయితే తీసుకొచ్చింది. అంటే రాష్ట్రంలో పౌర సేవలు అందించేందుకు, ప్రజల నుండి వినతులు స్వీకరించేందుకు వీలుగా వాట్సాప్ పాలన అయితే ప్రారంభమైంది. ఇందులో మనకు నూట అరవై ఒక్క సేవలు ప్రస్తుతం ఉండగా రెండవ దశలో మూడు వందల పైగా సేవలను తీసుకొస్తామని అయితే చెప్పారు. ఈ సేవల ద్వారా మనం ప్రభుత్వ కార్యాలకు వెళ్లకుండానే ఇంటి దగ్గర నుండే కావాల్సిన సేవలన్నీ కూడా మనం అయితే పొందొచ్చు. అంటే రెవెన్యూ సేవలు, ఎలక్ట్రిసిటీ సేవలు, ఏపీఆర్టీసీ సేవలు, దేవాలయ బుకింగ్ సేవలు, ప్రాపర్టీ సేవలు, ఆరోగ్య సేవలు, పోలీస్ సేవలు అన్నీ కూడా వాట్సాప్ ద్వారా అందుబాటులోకి అయితే తీసుకొచ్చారు. అయితే వాటిని ఏ విధంగా పొందాలి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు కనుక మంచి మంచి షాపింగ్ డీల్స్ కోసం చూస్తున్నట్లయితే ఇప్పుడే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్ సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. అలానే ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఇప్పుడే మన యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ యొక్క వాట్సాప్ నెంబర్ని అయితే మనం అయితే సేవ్ చేసుకోవాలి. సో ఇది గవర్నమెంట్ అఫీషియల్గా రిలీజ్ చేసిన నెంబరు. సో ఈ నెంబర్ ద్వారానే మనము ఈ సేవలన్నీ కూడా మనం అయితే పొందగలము. సో కింద మనకి లింక్ అయితే ఇచ్చాను నేను. సో ఈ లింక్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఆ లింక్ మీద క్లిక్ చేసినా మీరు డైరెక్ట్గా ఈ పేజీకి అయితే రావడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నెంబర్ సేవ్ చేసుకొని మనం వాట్సాప్లో ఓపెన్ చేసుకుంటే మనకి పేజ్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అయితే అవ్వడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి మనకి ఇదైతే రావడం అయితే జరుగుతుంది. పక్కన మనకి వెరిఫైడ్ ట్యాగ్ కూడా మనకైతే చూపించడం జరుగుతుంది. బ్లూ కలర్స్లో టిక్ మార్క్ అయితే ఉంది కదా బ్లూ కలర్లో. సో అలా వచ్చిందంటే మనకి అఫిషియల్ అని అయితే అర్థము. సో ఈ విధంగా మనకి పేజ్ అనేది అయితే రావడం అయితే జరుగుతుంది. కింద మెసేజెస్ అక్కడ మనము టైప్ అయితే చేసుకోవాలి. హాయ్ అని సింపుల్గా మీరైతే టైప్ చేసుకోండి. టైప్ చేసుకుంటే చాలు, మనకి రిప్లై మెయిల్ అనేది మనకి అక్కడ నుంచి అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, మనకి మనమిత్ర whatsapp governance అని చెప్పి మనకి మన యొక్క గవర్నమెంట్ ఏదైతే లోగో ఉందో సో ఆ లోగో నుంచి మనకైతే ఈ విధంగా మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ మనకి క్లియర్గా అయితే ఉంది. కింద మనకి సేవను ఎంచుకోండి అని చెప్పి మనకి కింద అయితే రావడం జరుగుతుంది. సో ఈ ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఏమేమి సేవలు ఉన్నాయి అనేది మనకైతే ఇక్కడైతే చూపించడం అయితే జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ మనకి పౌర సేవల్లో ఒకదాన్ని ఎంచుకోండి అని చెప్పి కింద మనకి దయచేసి ఒక సేవను ఎంచుకోండి అనే ఒక ఆప్షన్ అయితే ఉంది. సో దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. దాన్ని క్లిక్ చేసుకుంటే మీరు చూడొచ్చు, ఇక్కడ మనకి ఇందాక నేను ఏదైతే చెప్పానో సో ఆ సేవలన్నీ కూడా మనకి ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. దేవాలయ బుకింగ్ సేవలు, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, ఏపీఆర్టీసీ సేవలు, ఎనర్జీ సేవలు, అలానే మనకి సిఎంఆర్ఎఫ్ సేవలు, CDMA సేవలు, రెవెన్యూ సేవలు, ఆరోగ్య కార్డు సేవలు, పోలీస్ శాఖ సేవలు. సో ప్రస్తుతానికి మనకి ఈ కేటగిరీకి సంబంధించిన సేవలు అయితే మనకైతే అందుబాటులో ఉన్నాయి. సో వాటిలో కూడా మనకి కొన్ని కొన్ని మాత్రమే మనకైతే ప్రస్తుతం అయితే మనకైతే అందించడం అయితే జరుగుతుంది. సో రిమైనింగ్ త్వరలో మనకి రెండో దశలో ఇస్తామని అయితే చెప్పారు. సో మనకి ప్రస్తుతానికి ఫస్ట్ మీకైతే జస్ట్ సింపుల్గా అయితే మీకైతే దీన్ని అయితే చూపించడం అయితే చేస్తాను. సో ఇక్కడ మనం చూసుకుంటే మనకి ఫస్ట్ది దేవాలయ బుకింగ్ సేవలు అయితే ఉన్నాయి. సో ఇందులో మనకి దేవాలయ దర్శనం కానీ, సేవ కానీ మరియు దానాలు, సో ఈ డొనేషన్స్, సో ఇలా ఈ మూడు సర్వీసులు మాత్రం మనకైతే దీనిలో అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ మీరు దేవాలయ బుకింగ్ దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ చూడొచ్చు, మనకి కొన్ని ఏదైతే దేవాలయాలు ఉన్నాయో, సో మనకి మెయిన్ తిరుమల అయితే మనకైతే ఇంకా అప్డేట్ అయితే రాలేదు. సో తిరుమల అయితే మిస్ చేశారు. మనకి శ్రీశైలం కానీ, కాణిపాకం కానీ, సింహాచలం, విజయవాడ, సో అన్నవరం, ద్వారకా తిరుమల, శ్రీకాళహస్తి. సో ఈ టెంపుల్ సంబంధించిన మా ప్రస్తుతానికైతే సేవలు అయితే మనకైతే దీంట్లో అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ మీరు ఉదాహరణకి ఇక్కడ విజయవాడ వెళ్ళాలనుకున్నారు, సో విజయవాడ బుకింగ్ చేసుకోవాలనుకున్నారు దర్శనంకి. సో విజయవాడ మీద క్లిక్ చేస్తున్నాను అంటే మనకి ఇక్కడ కింద చూడొచ్చు, సేవను ఎంచుకోండి అని చెప్పి వ్యక్తి దర్శనం, దేవాలయ సేవ, లేదంటే దేవాలయ దానాలు. సో ఇలా ఆప్షన్స్ అయితే వస్తాయి. సో దీని ప్రకారం మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని మనము ముందుకు వెళ్ళినట్లయితే మనకి దానికి సంబంధించిన ఆప్షన్స్ అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది. సో మీరైతే చూడొచ్చు, ఇక్కడ నేను బుకింగ్ అయితే చే సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకి దర్శనంకి అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. సో దర్శనం మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడైతే చూపించడం జరుగుతుంది, ఏ దర్శనం కావాలని అయితే అడుగుతుంది. సో ఇక్కడ మనకి అంతరాలయ దర్శనం ఒకటి, లేదా ముఖమండపం దర్శనము, శీఘ్ర దర్శనం. సో ఈ విధంగా మనకి అన్ని ఆప్షన్స్ కూడా రావడం జరుగుతుంది. సో ఇలా మనము దేన్నైతే కావాలో అది సెలెక్ట్ చేసుకొని మనకి ముందుకెళ్ళినట్లయితే మనకి ప్రాసెస్ అయితే అవడం అయితే జరుగుతుంది. సో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కాబట్టి జస్ట్ నేనైతే ఏదైతే ఓపెన్ చేసి అయితే మీకు అయితే చూపించాను. ఆ విధంగా మనము ఆ దేవాలయానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మనం అయితే బుకింగ్ అయితే కావాలంటే బుకింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే డొనేషన్ చేయాలని డొనేషన్లు కూడా మనం అయితే చేయొచ్చు. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మనకి ఫిర్యాదు పరిష్కార సేవలు అనేది ఉంది. సో మనం ఏదైనా మనం ఏదైనా ఫిర్యాదు చేస్తుంటే దాని యొక్క స్థితి అంటే స్టేటస్ అనేది మనం అయితే చెక్ చేసుకునేందుకు సో ఈ ఆప్షన్ ద్వారా మనం అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక థర్డ్ వచ్చేసరికి ఏపీఆర్టీసీ సేవలు. సో దీంట్లో మనకి ప్రజెంట్ బస్ టికెట్ బుకింగ్ మరియు క్యాన్సిలేషన్ చేసుకునే దానికి మాత్రమే మనకైతే ప్రజెంట్ సేవలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే bus ticket booking, bus ticket రద్దు అనేది ఉంది. సో మీరు ఒకవేళ బస్ టికెట్ బుక్ చేసుకోవాలన్నా so first option bus ticket booking మీద క్లిక్ చేసి మనం అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు బస్ టికెట్ బుకింగ్ చేసుకొని మీరు ఒకవేళ క్యాన్సిల్ చేసుకోవాలంటే సెకండ్ ఆప్షన్ ద్వారా మీరైతే వెళ్ళి మీరైతే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు ఏపీఆర్టీసీ సంబంధించిన సేవలు కూడా మనకి ఇందులో అయితే ఉన్నాయి. సో ఇక మనకి నెక్స్ట్ ఇంకో సేవ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ నెక్స్ట్ ఉండేది ఎనర్జీ సేవలు. సో ఇక్కడ మనకి మెయిన్ ఎనర్జీ అంటే మనకి ఎలక్ట్రిసిటీ సేవలు. సో ఇక్కడ మనము బిల్లులు బిల్లులు కూడా మనం అయితే పే చేయొచ్చు. అలానే కొత్త కనెక్షన్ కావాలంటే అప్లై చేసుకోవచ్చు. ఇంకా మనకి ఏమన్నా స్టేట్మెంట్ కావాలన్నా మనం అయితే చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎనర్జీ సేవలు అని చెప్పి మనకి కింద దయచేసి మీ సేవా నెంబర్ని అయితే ఎంటర్ చేయండి అని అయితే అడుగుతుంది. సో ఇక్కడ మనకి ఏదైతే నెంబర్ ఉంటుందో సో ఆ యొక్క నెంబర్ మనం ఎంటర్ చేసినట్లయితే మనకి దానికి సంబంధించిన ఆప్షన్స్ అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ నేను ఒక సర్వీస్ నెంబర్ అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసి కింద కన్ఫర్మ్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. సో కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ కింద ఏపీఎస్పీడీసీఎల్ సేవలు ఎంచుకోండి అని చెప్పి మనకి కొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇందులో మనం చూడొచ్చు, బిల్లును వీక్షించండి, నిర్వహించండి ఉంది, ఫిర్యాదులు వీక్షించండి మరియు నిర్వహించండి, సేవలను వీక్షించండి. సో ఇక్కడ మనము బిల్లుని చెక్ చేసుకోవాలన్నా మనం చెక్ చేసుకోవచ్చు, లేదా దానికి సంబంధించి ఏమన్నా ఫిర్యాదు చేయాలన్నా మనం అయితే చేయొచ్చు. సో ఇక్కడ నేను ఫస్ట్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను, మీకు ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నాను జస్ట్. సో నేను ఫస్ట్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసినాక మనకి ఇంకా రిప్లై మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంధన సేవలు అని చెప్పి మనకైతే రావడం జరిగింది. సో నేనైతే ఓకే చేసి అయితే చూశాను. ఇక్కడ చూస్తే మనకి ప్రస్తుత బిల్లు చూడొచ్చు, లేదా గత బిల్లులు మనకి ఎంత వచ్చిందని మనం చెక్ చేసుకోవచ్చు, ప్రస్తుత కరెంటు బిల్లు చూడొచ్చు. సో ఇలా మూడు ఆప్షన్స్ అయితే వచ్చాయి. సో నేను ఆల్రెడీ బిల్ పే చేస్తాను ఈ మంత్. సో కాబట్టి నేను గత బిల్లులు అయితే చూడండి అని చెప్పి నేను ఆప్షన్ అయితే సెర్చ్ చేశాను. సెర్చ్ చేయగానే మీరు చూడొచ్చు, ఇక్కడ మనకి మూడు నెలల బిల్లు కావాలా, ఆరు నెలలు కావాలా, తొమ్మిది నెలలు కావాలా, సో ఇలా ఎన్ని కావాలనే ఆప్షన్స్ అయితే రావడం జరిగింది. సో నేను సపోజ్ ఒక త్రీ నెలల బిల్లు అయితే క్లిక్ చేశాను. సో క్లిక్ చేస్తే దీన్ని అయితే సెలెక్ట్ చేసి అయితే చేస్తున్నాను. సెర్చ్ చేస్తే విజయవంతంగా సర్వీస్ సందేశం కింద ఆప్షన్ అయితే ఉంటుంది. సో దాన్ని అయితే క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే దానికి సంబంధించిన మీరు చూడొచ్చు, దానికి సంబంధించిన మనకి ఏ మంత్లో ఎంతెంత బిల్లు వచ్చాయి అనేది మొత్తం కూడా ఇక్కడైతే రావడం జరిగింది. యూనిట్లు, అమౌంటు, డేటు. సో ఇలా మనము దానికి సంబంధించిన అన్నీ కూడా మనం అయితే ఇక్కడైతే పొందడానికైతే మనకైతే ఆప్షన్ అయితే ఉంది. సో అలానే మనం నెక్స్ట్ ఇంకొక సర్వీస్ గురించి అయితే మీకు అయితే చూపిస్తాను. సో ఇలా ఇదే కాదండి, మనము దానికి సంబంధించిన బిల్లు పే చేయాలన్నా కానీ మనకైతే ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. సో అలా కూడా మనం అయితే చేసుకోవచ్చు. సో ఇక నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే మనకి సిఎంఆర్ఎఫ్ సేవలు అయితే ఉంది. సో ఇక్కడ మనకి దీన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఉంటుందో సో దానికి సంబంధించిన స్టేటస్ అనేది మనం ఇక్కడైతే ఈ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే మనకైతే ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి CDMA సేవలు అనేది ఉంది. సో ప్రాపర్టీ, జల కలెక్షన్, ట్రేడ్ లైసెన్స్ మరియు ఇంకా మరిన్ని అనేది మనకైతే ఆప్షన్ అయితే రావడం జరిగింది. సో దీనిలో చెక్ చేసుకుంటే మనకి ఇక్కడ మన ఇంటి పన్ను కానీ, కుళాయి పన్ను కానీ, నీటి పన్ను కానీ, సో ఇలా అన్ని రకాల పన్నులు అయితే మనం అయితే ఇక్కడైతే చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ మనకి ఆప్షన్స్ అయితే మనకైతే రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ దరఖాస్తు యొక్క పేరు, కొన్ని డీటెయిల్స్ అయితే అడుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం అయితే ఇచ్చి మన యొక్క స్టేటస్ అనేది మనం అయితే తెలుసుకోవచ్చు. ఇక్కడ ఆస్తి పన్ను, నీటి ఛార్జీలు, మురుగునీటి కనెక్షను, ట్రేడ్ లైసెన్స్, వివాహ నమోదు, సో ఇలా అన్నీ కూడా మనం అయితే చెక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఆప్షన్ అనేది రెవెన్యూ సేవలు. సో దీంట్లో మనకి సర్టిఫికేట్లు మనం అయితే పొందొచ్చు. సో ఇక్కడ మనకి వీళ్ళు చెప్తున్న దానికి ఏంటంటే మనకి ఇక్కడ క్యూఆర్ కోడ్ అనేది జనరేట్ చేసి ఇస్తాము. సో మీరు గవర్నమెంట్ ఆఫీసర్లో మీకు కావాల్సినప్పుడు అక్కడ స్కాన్ చేసినట్లయితే వాళ్ళకి ఈ డీటెయిల్స్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి అనేసి వీళ్ళైతే చెప్పడం జరిగింది. సో దీని ద్వారా మనము మనకు కావాల్సిన దానికి మన సర్టిఫికేట్ అయితే మనం అయితే పొందొచ్చు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, వ్యవసాయ ఆదాయ ధృవీకరణ పత్రం, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం, సో ఇలా చాలా రకాల సర్టిఫికేషన్ అయితే మనం అయితే ఇందులో అయితే పొందొచ్చు. సో ఇంకా మనకి మరిన్ని ఆప్షన్స్ అయితే మనకి రెండో దశలో ఇస్తామని అయితే చెప్పారు. ఇలా వివాహ ధృవపత్రం కూడా మనం అయితే ఇందులో అయితే పొందొచ్చు. అంటే మనం మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా మనం ఇందులో అయితే పొందొచ్చు. సో ఈ విధంగా మనకి అన్ని సేవలు కూడా దీంట్లో అయితే రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనకి నెక్స్ట్ ఉండే ఆప్షన్ ఆరోగ్య కార్డు సేవలు. సో ఇందులో మనకి ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్య కార్డుకు సంబంధించిన ఆప్షన్స్ అయితే మనం అయితే పొందొచ్చు. సో ఇక్కడ మనం చూసుకుంటే మనకి రెండు రకాల ఆప్షన్స్ అయితే దీంట్లో అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకటి మనకి ఆరోగ్య ఎన్టీఆర్ది ఏదైతే ఆరోగ్య సేవ ఉందో, సో దానికి సంబంధించిన ఆరోగ్య సేవ update card update card N T R వైద్య సేవ కార్డు స్థితి. సో ఈ రెండు కూడా మనం ఇందులో అయితే చెక్ చేసుకోవచ్చు. సో లాస్ట్ది వచ్చేసరికి మనకి పోలీస్ శాఖ సేవలు. సో ఇందులో మనము మనకి సంబంధించిన ఏమైనా ఫిర్యాదులు ఉన్నట్లయితే మనం అయితే ఇందులో నుంచి డైరెక్ట్గా అయితే మనం అయితే కంప్లైంట్ అయితే చేయొచ్చు. ఏదైనా మన సర్టిఫికేట్స్ పోయినా, సో ఇంకేదైనా ఉన్న సమస్య ఉన్నా మనం అయితే ఇందులో నుంచి రిజిస్టర్ అయితే చేసుకోవచ్చు. సో ఆ ఆప్షన్ కూడా మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. నేనైతే ఈ సర్వీసులన్నీ కూడా చెక్ చేశాను. సో చాలా కన్వీనియంట్ అయితే అనిపించింది. సో చాలా బాగుంది కూడా సర్వీస్ అనేది. సో ఇది ఫ్యూచర్లో ఇంకా మనకి మరిన్ని ఆప్షన్లు ఇచ్చి మనకి ఇంకా డెవలప్ చేస్తారని అయితే వీళ్ళైతే చెప్పడం జరిగింది. సో మన యొక్క డేటా కూడా అంతా సేఫ్గా అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి వాట్సాప్లో అంతా కూడా ఎన్క్రిప్టెడ్ అయితే ఉంటుంది. సో ఎక్కడ కూడా మనకి డేటా అనేది బయటకు వెళ్ళే అవకాశం అయితే ఉండదు. సో ఇది ఒక మంచి సర్వీస్ అని అయితే చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మీరైతే ఈ సర్వీస్ ద్వారా మీరైతే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే మీరైతే పొందొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching this video.